అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మన రియల్ లైఫ్లో మనందరికీ ఒక్కొక్కసారి మనసులో ఒకటే సందేహం వస్తూ ఉంటుంది. అదేంటంటే సత్యం అంటే ఏంటి? ఇదే ప్రశ్న ఒక యువకుడికి పదే పదే రావటంతో ఆ యువకుడు ఏం చేశాడు అనేది ఈ కథలో మనం తెలుసుకోబోతున్నాం. ఈ కథలో ఒక యువకుడికి కూడా అదే ప్రశ్న రావటంతో గౌతమ బుద్ధుని దగ్గరికి వెళ్తాడు. అక్కడ బుద్ధుడు అతనికి చాలా సింపుల్గా కానీ అర్థవంతంగా సమాధానం చెప్పారు. ఈ కథ మనకి ఒక గొప్ప బోధన ఇస్తుంది. అలానే సత్యం అన్నది వినడం కాదు, అనుభవించడం అనేది కూడా తెలియజేస్తుంది. స్టోరీలోకైతే వెళ్ళిపోదాం. సత్యం అంటే ఏంటి? ఈ ప్రశ్న చాలా మందికి సందేహం ఉంటూ ఉంటాయి. సో ఎవరికైతే ఇలాంటి సందేహం ఉందో ఈ స్టోరీ విన్న తర్వాత అర్థం చేసుకుంటారు, అర్థం అవుతుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బుద్ధుని చిన్న కథ ద్వారా సత్యం అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. ఒకసారి ఒక యువకుడు గౌతమ బుద్ధుణ్ణి కలిసేందుకు వచ్చాడు. ఆ యువకుడికి ఒక సందేహం ఉంది. అతను బుద్ధుణ్ణి అడిగాడు, మీరు ఎప్పుడూ సత్యం గురించి చెప్తారు, కానీ సత్యం అంటే ఏంటి, దాన్ని ఎలా తెలుసుకోవాలి అని. అప్పుడు బుద్ధుడు నవ్వి ఇలా సమాధానం ఇచ్చారు. ఒక మిరపకాయ నీ చేతిలో ఉందని ఊహించుకో. దాన్ని నీవు దాన్ని నోట్లో పెట్టి రుచి చూసిన తర్వాతే అది తీయగా ఉందా, కారంగా ఉందా అనే విషయం నీకు అప్పుడు తెలుస్తుంది. అదేవిధంగా సత్యం కూడా విన్నంత మాత్రాన అర్థం కాదు, దాన్ని అనుభవించాలి. మన రియల్ లైఫ్లో ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ చేయాలి, జీవితం ద్వారా తెలుసుకోవాలి అని సమాధానం చెప్పారు. ఆ యువకుడు అది విన్న తర్వాత కొన్నాళ్ళు బుద్ధుడి దగ్గరే ఉన్నాడు. ఆయన మాటలు అనుసరించి జీవించాడు. చివరికి అతనికి అర్థమైంది ఏంటంటే, సత్యం అంటే మనలో ఉండే నిస్వార్థత, శాంతి, అహింస, నిజాయితీతో కూడిన జీవితం. So end of the story ఏంటి అంటే, సత్యం అనేది వినడం కాదు, మన జీవనంలో అనుభవించటమే నిజమైన సత్యం. సో ప్రతి ఒక్కరికి ఈ స్టోరీ అర్థమవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you. ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఇలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thanks for watching.